ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి రాక్షస ఆనందం పొందుతున్నారని మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య అన్నారు. ఈ మేరకు జనగామ జిల్లా Chilpur Mandal కేంద్రంలో మీడియా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన వ్యక్తులను డిస్క్వాలిఫై చేయకపోతే అసెంబ్లీ స్పీకర్ను చట్ట పరిధిలోకి లాగుతామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిన స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీలో చేరాను అనడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు.
ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోద్ది, మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నాము, ఎంఐఎం బీజేపీ కలిసేది ఉంటే ఒక ఐదుగురు అటో ఇటు ఐదు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోద్దని ముందు జోష్యం చెప్పిందే కడియం శ్రీహరి గారు. అప్పుడే ఆయనకు భయం పుచ్చుకొని, నువ్వు అన్నావు కదా కడియం శ్రీహరి, నిన్నే కొంట చూడు అన్నట్టు కడియం శ్రీహరిని, కడియం శ్రీహరి కూతుర్ను రెండు వందల కోట్లకు రేవంత్ రెడ్డి కొన్నాడు. ఇవాళ కడియం శ్రీహరి బలిపశువు అయిండు. నిజం చెప్పాలంటే పూరు గ్రామంలో అనేక రకంగా అక్రమ అరెస్టులు, నకిలీ ఎన్కౌంటర్లు, ఆయనకు కాస్త వ్యతిరేకంగా ఉంటే పోలీసులకు చెప్పించి విపరీతం కొట్టడం. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పోయిండు, మళ్ళీ ఎమర్జెన్సీ రోజులు వచ్చి ఈరోజు సోషల్ మీడియాలో కనీసం ఫార్వర్డ్ చేస్తే కూడా కేసులు పెట్టిస్తున్నాడు. ఎవరో మెసేజ్ పెడితే దాన్ని ఫార్వర్డ్ చేస్తే కూడా దినాల తరబడి పోలీస్ స్టేషన్లు తిప్పుకొని, దినాల తరబడి కోర్టుల చుట్టూ తిప్పి అక్రమ కేసులు బనాయిస్తున్నాడు. బిఆర్ గవాయి గారు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు మీద నమ్మకం ఉంటే అంబేద్కర్ గారి వారసుడు ప్రసాద్ కుమార్ స్పీకర్ గారికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, నీకున్న హక్కుల మీద పూర్తి అవగాహన ఉండేది ఉంటే వెంటనే కడియం శ్రీహరిని డిస్క్వాలిఫై చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఒకవేళ కనుక సమయము సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు కూడా నువ్వు ఎలాంటి నిర్ణయం కనుక తీసుకోపోయేది ఉంటే స్పీకర్ను కూడా చట్ట పరిధిలోకి తీసుకొని పోయి వారి మీద కూడా ప్రాసిక్యూట్ చేయడానికి రాజ్యాంగము క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రాజ్యాంగబద్ధమైన స్థానంలో కూర్చున్నప్పుడు ఎవరైనా చట్టాన్ని, న్యాయాన్ని తమ చేతులకు తీసుకోకుండా న్యాయపరంగా తీర్పునివ్వాలని చెప్పేసి ఆనాడు యాభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి టెన్త్ షెడ్యూల్లో పెట్టడం జరిగింది.
ఎలాంటి తాత్పర్యం కాకుండా వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో, పుణ్యకాలం పూర్తి కాకముందే వెంటనే చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఏసీ సేన్ ఏసీ సేన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయశాఖ మంత్రి గారు ఆనాడు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఫిరాయింపుల చట్టం విషయంలో ఎందుకు బిల్లు తీసుకొచ్చిందంటే ఇట్లా కోర్టుకు పోతే ఒకసారి గెలిచిన వాళ్ళు ఐదేళ్ళు అయిపోయేది, అది ఆ పదవిలో అట్లే కొనసాగేది. అట్లాంటి తాత్సార్యం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో వెంటనే చర్యలు తీసుకోవాలంటే మరి ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన స్పీకర్ ఉండడం వల్లనే నిర్ణయం తీసుకోవడం ఆలస్యం అవుతుంది. ఇప్పటికైనా రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే, మౌలిక విలువలు ఉండేది ఉంటే వెంటనే రా కడియం శ్రీహరి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.